మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
సినీ రంగంలో నెపోటిజంపై తరచూ చర్చ జరుగుతుంటుంది. తాజాగా బాలీవుడ్ స్టార్ హీరో షాహిద్ కపూర్ తన పిల్లలు ఇండస్ట్రీలోకి రావడం తనకు అస్సలు ఇష్టం లేదని సంచలన వ్యాఖ్యలు చేశారు. సినిమా రంగంలో నిలదొక్కుకోవడం ఎంత కష్టమో ఆయన వివరించారు. సాధారణంగా ప్రతి ఒక్క రంగంలో కూడా వారసత్వం కొనసాగడం సర్వసాధారణం. తల్లిదండ్రులు ఏ వృత్తిలో అయితే కొనసాగుతున్నారో పిల్లలు కూడా దాదాపు అదే వృత్తిలో రావాలని తల్లిదండ్రులు భావించడమే కాకుండా వారిని కూడా అదే మార్గంలో తీసుకువెళ్తూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్క రంగంలో కూడా నెపోటిజం అనేది ఉంది. అయితే ఇది సినిమాలలో కాస్త ఎక్కువగా ఉందని చెప్పాలి. సినీ ఇండస్ట్రీలో ఇప్పటికే ఎంతోమంది నెపో కిడ్స్ హీరో హీరోయిన్లుగా కొనసాగుతూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. అయితే తరచూ వీరిపై ఎన్నో రకాల విమర్శలు వస్తున్న సంగతి తెలిసిందే. సినిమా ఇండస్ట్రీలో కేవలం నెపోకిడ్స్కు మాత్రమే అవకాశాలు ఉంటాయని, కొత్తవారికి అవకాశాలు ఉండవు అని వాదన కూడా వినపడుతూ ఉంటుంది. అయితే సినీ వారసత్వం ఉన్నవారు కేవలం ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వడానికి మాత్రమే వారసత్వం పనికి వస్తుంది తప్ప వారిని స్టార్స్గా నిలబెట్టడానికి కాదని చెప్పాలి. ఇలా ఎంతోమంది సెలబ్రిటీలు వారి పిల్లలను ఇండస్ట్రీలోకి తీసుకువస్తున్నారు. అయితే తాజాగా నటుడు షాహిద్ కపూర్ తన పిల్లలను ఇండస్ట్రీలోకి రావడం తనకు ఇష్టం లేదు అంటూ సంచలన విషయాలను వెల్లడించారు. తాజాగా షాహిద్ కపూర్ ఒక ఇంటర్వ్యూలో భాగంగా మాట్లాడుతూ తన పిల్లలు తనని అనుసరిస్తూ సినిమా ఇండస్ట్రీలోకి రావాలని తాను అనుకోవడం లేదని తెలిపారు. నాకు మామూలుగా ఏ విషయంలోనూ పెద్దగా కాన్ఫిడెన్స్ ఉండేది కాదు. కానీ నా ఇద్దరు పిల్లలు మాత్రం ప్రతి ఒక్క విషయంలో చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారని, అందుకే వారిద్దరూ సినిమా ఇండస్ట్రీలోకి రాకూడదని నేను కోరుకుంటానని తెలిపారు. సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి ఇక్కడ నిలదొక్కుకోవడమంటే మామూలు విషయం కాదు. ఇండస్ట్రీలో ఎత్తు పల్లాలు ఉంటాయని వాటన్నింటినీ అధిగమించి సక్సెస్ కావడం కష్టమని షాహిద్ కపూర్ తెలిపారు. ఇక ఈయన కూడా ఇండస్ట్రీకి నెపోకిడ్గానే అడుగుపెట్టి ఇండస్ట్రీలో తనకంటూ ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలను సొంతం చేసుకున్నారు. ప్రముఖ బాలీవుడ్ నటుడు పంకజ్ కపూర్ కుమారుడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఇలా సినీ వారసత్వం నుంచి ఇండస్ట్రీలోకి హీరోగా ఎంట్రీ ఇచ్చిన ఈయన తన పిల్లలు మాత్రం ఇండస్ట్రీలోకి రాకూడదని కోరుకుంటున్నాను అంటూ చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. షాహిద్ కపూర్ వయసులో తన కట్టే పదమూడు సంవత్సరాలు చిన్నది అయిన మీరా రాజ్ పుత్తో రెండువేల పదిహేనో సంవత్సరంలో ఏడడుగులు వేశారు. ఈ దంపతులు ఆగస్టు రెండువేల పదహారులో మిషాకు, అలాగే సెప్టెంబర్ రెండువేల పద్దెనిమిదిలో కుమారుడు జైన్కు జన్మనిచ్చారు.
ఇలా బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతున్న ఈయన తన పిల్లలు ఇండస్ట్రీలోకి రావడం గురించి చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇస్ట్ మైనస్ ఘనంగా నాని, సుజీత్ కొత్త సినిమా పూజ వేడుక. మరో హిట్ లోడింగ్. షాహిద్ కపూర్ స్వయంగా నెపో కిడ్ అయినప్పటికీ తన పిల్లల భవిష్యత్తు గురించి ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. ఇది సినీ రంగంలో ఉన్న సవాళ్లను మరోసారి స్పష్టం చేసింది.